ఎంపీయూపీఎస్ కళ్యాపూర్ హెడ్ మాస్టర్ని గోపి సార్ని. ఈ మాఘమాసంలో వచ్చేటటువంటి పంచమి చాలా ప్రత్యేకత కలది. ఇది సరస్వతి అమ్మవారి పుట్టినరోజు, వసంత పంచమి అంటాము. ఈరోజు పిల్లలకు కూడా చాలా మంచి శుభదినము. ఈరోజు చిన్నపిల్లలకు అక్షరాభ్యాసం కూడా నిర్వహిస్తారు. చదువుల తల్లి పుట్టినరోజు కాబట్టి చదువులు చదివేటటువంటి విద్యార్థులందరికీ కూడా ఇది ప్రత్యేకమైన దినము. మన నిజామాబాద్కు దగ్గరలో ఉన్నటువంటి రెండవ అతిపెద్ద బాసర క్షేత్రంలో ఉన్నటువంటి అమ్మవారి గుడికి రేపు సోమవారం నాడు చిన్నపిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ అక్కడ తీసుకెళ్ళి అక్షరాభ్యాసము నిర్వహిస్తారు. మన దగ్గర నిజామాబాద్కు దగ్గరలో ఉన్నటువంటి ఈ బాసర క్షేత్రము భారతదేశంలోనే రెండవ అతిపెద్ద దైవక్షేత్రము. దీన్ని వ్యాస మహర్షి గారు సైతకలింగము సైతకతోని నిర్మించినట్టుగా స్థల పురాణం ఉంది. అక్కడ పిల్లలకు ప్రత్యేకంగా అక్షరాభ్యాసం నిర్వహిస్తారు. ఈ వ్యాస వసంత పంచమి సందర్భంగా విద్యార్థులందరికీ మా పాఠశాల తరపున వసంత పంచమి యొక్క శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము.